ఈరోజు మా అమ్మమ్మకు మా తాతకు పోటీ పెడుతున్నా. చెరొక్క జొన్న రొట్టె తీసుకున్నారు, చెరొక్క ఆమ్లెట్ తీసుకో తాత. ఫస్ట్ నువ్వు ఈ రొట్టె తీసుకో, ఇది తీసుకో నువ్వు. నేను శాల అన్నప్పుడు నువ్వు శాల చేయాలి జరాగు. నీ ఒక రొట్టె నీ ఒక రొట్టె, ఎవరు ముందు తింటారో వాళ్ళు గెలిచినట్టు. స్టార్ట్, తినండి ఇక.
ಆಯ್ತಾ ಆಯ್ತು ಅವು కారం ముచ్చట చూద్దాం చూద్దాం.
ఈ ఆమ్లెట్కు ఆ రొట్టె తినాలి. ఎవరు ముందు తింటారో చూద్దాం. తిను. తాత తింటాడా నువ్వు తింటావా?
ఏమో తింటాడేమో ఏమంటారు.
తాత ఫస్ట్ తింటాడా అమ్మమ్మ ఫస్ట్ తింటుందో?
గప్ప గప్ప తినేం.
ఎవరు ముందు తింటారో చూస్తా. నీ రొట్టె అయిపోతుందా తాత రొట్టెనా? తాత ఇనొస్తుందా?
తిను మంచిగా దెబ్బ దెబ్బ
నీవు ఫస్ట్ తింటావా అమ్మమ్మ ఫస్ట్ తింటావా?
తినడు నా తాత.
నీవే ముందు తింటావేమో తిను.
ఇప్పుడు పోతుంది.
తిను. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి దసరాకు బట్టలు, మంచి బట్టలు.
అమ్మా
అమ్మమ్మది అయి తాతది అయిపోతున్నది.
గప్ప గప్ప తిను.
తాతకు పండ్లు లేవు కానీ తాతనే ముందు తింటున్నాడే. అమ్మమ్మ తినే జల్దీ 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 అంటే జర మంచిగా తిను, నోట్లు ఇరక పెట్టుకున్నావు.
పచ్చడి పచ్చడి నమ్మలా.
సంల సన్నం నమ్లు. తాతది అయిపోతుంది. దసరాకి ఎవరికి బట్టలు కావాలంటే వాళ్ళు జల్దీ జల్దీ తినాలి, అయిపోగొట్టాలి రొట్టె అయింత.
తల్లి నన్ను దండ ಮಾಡ್ತಾరಮ್ಮ.
అయిపోయినా అమ్మమ్మ? నీది అయిపోయినా తాతదా? జల్దీ.
లేదు
ఎవరిది అయిపోతుంది?
ఎవరు తాగలే. ఇది నాది ముందు పోతుంది.
ఎవరు ముందు తింటున్నారు? నీదే ముందు పోతుందా? చూస్తా. తాత అయిపోయినాయే? అయిపోయినా ఒక రొట్టె? ఎవరు ఫస్ట్? గుడ్డు కూడా మిగిలొద్దు.
చేత కాదమ్మా నాకు.
తాతనే నయ్యం, పండ్లు లేకున్నా తాతనే ముందు తింటున్నాడు. దుసుకో, ఎవరు ముందు తింటే వాళ్ళు దుసుకొని తినండి.
తిను
తినేమ్మా గప్ప గప్ప.
తాత గుడ్, తాతనే స్పీడ్ తింటున్నాడు.
చెట్టు మీద ఉన్నప్పుడు చెట్టు తినాలి.
గట్లా. ఓహ్ అమ్మమ్మ బండి స్పీడా. Very good very good.
తాత రొట్టె అయిపోయింది, అమ్మమ్మ మిగిలింది. గుడ్డు కూడా తినాలి, గుడ్డు కూడా గుడ్డు కూడా మిగిలబట్టద్దు. ఓకే గుడ్. తాత విన్ అయ్యిండు, అమ్మమ్మ ఓడిపోయింది. అమ్మమ్మని ఓడిపోయినావు,
ఓడిపోయింది మరి.
ఓడిపోతే మాట ఆయన తాత గెలిచిండు. తాత నీవే గెలిచినావు. అప్పుడప్పుడు ఇట్లా పెద్దవాళ్ళకి పెడితే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టినాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.